వైశాఖ వ్రతము చేసిన పాపాత్ములు నరకములకు పోకుండా విష్ణులోకి పోవుట అనగా నరకమునకు పోవలసిన వారు యముని భాగము కాని వారు అని, యముని భాగం కాకుండా వారు విష్ణులోకం పోచున్నారు. ఇందుకు కారణమెవరు? రాజైన కీర్తిమంతుడు. ఇతడు శాసనం చేసి బలవంతంగా ప్రజలందరినీ వైశాఖ ధర్మం ఆచరించిన వారినిగా చేసెను. కావున యముని భాగము కీర్తిమంతుడు ఇతడు శాసనం చేసి బలవంతంగా ప్రజలందరినీ వైశాఖ ధర్మం ఆచరించే వారినిగా చేసెను. కావున యముని భాగమును కీర్తిమంతుడు గెలుచుకుంటా అనగా ఇప్పుడు శ్రీహరి వైశాఖ ధర్మమును ఆచరించు వారు యమునికి కూడా భాగంనిచ్చినట్లు చేయుదును అనగా వైశాఖ ధర్మమును ఆచరించు వారు యమునికి కూడా భాగంనిచ్చినట్లు కీర్తిమంతుడును యమునికి తానును భాగమిచ్చినట్లు చేయను. ఇందువలన యమధర్మరాజు మనసుకు ఊరట కలుగునని శ్రీహరి అభిప్రాయము. వైశాఖ వ్రతమును ఆచరించు వారు ప్రతి